హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ పన్నీర్ మసాలా కర్రీ. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేసుకుందాము. ముందుగా ఆనియన్స్ని, టమాటాలని, పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా చేసి పెట్టుకోవాలండి. ఆనియన్స్ని కొద్దిగా పెద్ద సైజులోనే కట్ చేసుకుందాము, ఎందుకంటే ఇది వేయించుకొని దీన్ని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఒక బాండీ తీసుకొని బాండీలోకి 2 పెద్ద టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకొని మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇవి ఒక హాఫ్ బాయిల్ లాగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి మంచిగా సాఫ్ట్గా అయిపోవాలండి. ఇప్పుడు దీనిలోకి నేను ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి అయితే తీసుకుందామండి. కొంతసేపు చల్లార్చిన తర్వాత ఈ పన్నీర్ మసాలా కర్రీ చాలా ఈజీగా ఉంటుందండి చేసుకోవడానికి, అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చల్లార్చిన తర్వాత మిక్సీలోకి వేసుకొని దీనిలోకి 1 ఇంచు చెక్క, అలాగే 2 లవంగాయలు, 2 ఇలాచీలు కూడా వేసుకోవాలండి. అలాగే మనం చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, అలాగే 7 నుంచి 10 వరకు జీడిపప్పులు వేసుకొని మంచిగా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు అదే బాండీలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయినాక 1 ఇంచు చెక్క, అలాగే ఒక లవంగాయ వేసుకున్నాక కొద్దిగా జీడిపప్పులు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొన్ని ఆనియన్స్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. కచ్చాపిచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ పేస్ట్ని అయితే మనం ఫ్రై చేసుకుందాము. ఒక 5 నుంచి 7 నిమిషాల తర్వాత మనకి ఆయిల్ అయితే సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు దీనిలోకి పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుందామండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత దీనిలోకి నేను 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఆ వాటర్ అంతా కూడా మంచిగా బాయిల్ అయ్యేలోపు నేనైతే పన్నీర్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇది 250 గ్రామ్స్ పన్నీర్ అండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. వాటర్ కూడా కొంచెం బాగా ఉడికిన తర్వాత కొంచెం చిక్కటి స్టేజ్ వచ్చాక మనం ఈ పన్నీర్ ముక్కలను కూడా యాడ్ చేసుకొని పన్నీర్ చితకకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. పన్నీర్ వేసుకున్న 5 నిమిషాలకి కసూరి మేతి కూడా వేసుకోవాలండి. ఇలా మెతుపుకొని వేసుకుంటే పన్నీర్కి చాలా టేస్ట్ అయితే వస్తుందండి. ఫైనల్గా దీనిలోకి ఫ్రెష్ క్రీమ్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి.
పెరుగు మీద ఉన్న మీగడైతే తీసుకొని వేసుకుంటున్నాను. ఒక 2-3 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. క్రీమ్ ఎక్కువ ఉంటే కూడా మంచిగా టేస్ట్ వస్తుందండి పన్నీర్ కూరకి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మన పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీ, రైస్, జీరా రైస్లోకి మంచి కాంబినేషన్ అండి. రైస్లో కూడా అదిరిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే please do like, share and subscribe.